నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Mahalaxmi Hosiery, Saidabad. ఇక్కడి నుంచి designer nighties నేను చాలా చూపించానండి. గిరిజ ఆ అమ్మాయి చాలా చక్కగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తుంది. ఎందుకంటే నైటీస్కి సంబంధించి తను చెప్తేనే బాగుంటుంది. అందులో రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. చీరలు అంటే నేను ఆల్రెడీ 2.5 ఇయర్స్ నుంచి అన్ని ఫ్యాబ్రిక్స్ తెలుసు కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నైటీస్కి సంబంధించి ఏంటంటే రేయాన్ ఇలా రకరకాలు ఉంటాయి, ధరలు కూడా వేరియేషన్ ఉంటుంది. సో అవన్నీ కూడా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. బెస్ట్ క్వాలిటీ అండి. నేను వేరే వేరే ఎవరు అడిగినా కూడా చేయకుండా అమ్మాయిని ఎంకరేజ్ చేయడానికి గల కారణం ఏంటంటే నేను యూజ్ చేశాను. ఇక్కడికి కూడా ఒక 10 నైటీస్ తెచ్చుకున్నాను. చాలా చక్కగా మన్నుతున్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇక ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, నమస్తే. Welcome back to Nagasree Diaries YouTube channel. Already మీ అందరం తెలిసిన వాళ్ళమే అండి. శ్రీ మహాలక్ష్మి హోజరీ నుంచి అయితే షూట్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం స్పన్ నైటీస్ అనేది చూసేద్దాం. సో లాస్ట్ టైం వీడియోస్ అన్నిటి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you very much for everyone. So మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Saidabad అండి, Saraswathi Nagar, Apollo Pharmacy building 1st floor ఉంటుంది. నియర్ బై దిల్సుఖ్ నగర్ ఉంటుంది. దిల్సుఖ్ నగర్ నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి Saidabad Saraswathi Nagar. స్టోర్కి రావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. లేదు అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా మీరు త్రో వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను చూపించే నైటీలలో ఏవైనా సరే మీరు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోవచ్చు. లేదు ఇంకా వేరే కలెక్షన్స్ ఏమైనా చూడాలనుకుంటే హ్యాపీగా మీరు వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉందండి, వీడియో కాల్లో కూడా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్ మోర్ థింగ్ ఏంటంటే మీకు రెగ్యులర్గా నైటీస్లలో అప్డేట్స్ కావాలి అనుకుంటే మాత్రం మాది ఓన్గా యూట్యూబ్ ఛానల్ ఉందండి, శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్. మీరు అందులో చూసుకుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఉంటాయి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 వీడియోస్ అయితే మేము కంటిన్యూ చేస్తూ ఉంటాం. మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 470 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. అప్ టు మన దగ్గర 2500 వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు హై ఎండ్ క్వాలిటీలో ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మనం 470 నుంచి up to designer nighties last end వరకులకి చూసేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్ టైంలో మనకైతే మంచి మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఆ టైప్ ఆఫ్ నైటీస్ అన్ని కూడా నేనైతే ఇప్పుడైతే రిపీట్ చేస్తున్నాను. క్లాత్స్ సేమ్ ఉంటాయి, బట్ ప్యాటర్న్స్ మాత్రం చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. అన్నీ కూడా క్రేజీ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. డిజైనర్ నైటీస్ కావాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే డిజైనర్ నైటీస్ అయితే మేమైతే యాడ్ చేస్తున్నాండి. ఫస్ట్ అయితే మనం స్టార్టింగ్ రేంజ్ 470 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ రేంజ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు 470 రూపీస్ నైటీస్ అండి. ఇలా మనకు వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో వచ్చేసిన బేసిక్స్ పని వస్తుంది. With pocket and front and back అయితే ఫ్రిల్స్ వస్తాయి. ఇప్పుడు నేను చూపించే కలెక్షనే కాదండి, చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. షాంపిల్ వైజ్గా అయితే ప్రైస్ వైజ్ అయితే డివైడ్ చేసి చూపిస్తున్నాను. ఇలా ప్రతి సెట్ ఆఫ్లో 3 అయితే ఉంటాయి.
ఇది వచ్చేసి మనకు 470 రూపీస్ అండి. ఇలా ఉంటాయి. అండ్ వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో లేస్ వర్క్ తోటి హైలైట్ అయ్యింది. అండ్ ఇది వచ్చి మనకు మంచి యాష్ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకా మనకు స్టార్టింగ్ రేంజ్లో కూడా బేసిక్ స్పన్లో విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చూపిస్తాను. All type of spun nighties అని కూడా కవర్ చేస్తానండి వీడియోలో. సో మీకు డిజైనర్ నైటీస్ అయితే మనకు ఇవన్నీ కూడా చూసేసి తర్వాత లాస్ట్కి వచ్చేసి డిజైనర్ నైటీస్ అయితే చూసేద్దాం. మంచి wine colour combination, chocolate brown combination and blue colour combination అండి. ఇది వచ్చేసి మనకు 555 రేంజ్లో సేమ్ మెటీరియల్ వస్తుంది, బేసిక్ స్పన్ వస్తుంది. బట్ అయితే మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ప్రిల్స్ తోటి చాలా హైలైట్ అవుతుంది. అన్నిటికీ కూడా పాకెట్స్ ఉంటాయండి, ప్రతి నైట్కి కూడా పాకెట్స్ ఉంటాయి ఫ్రిల్స్ నైటీస్లలో. సో ఇలాంటివి అయితే మన దగ్గర చాలా ఉంటాయి. ఇవి షాంపిల్సే, 555 రూపీస్ అనేది షాంపిల్సే. ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్లో మనకు కాస్ట్ వచ్చేసి 555 అండి. సో ఏవి కావాలనుకున్నా మీరు హ్యాపీగా వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉంది, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇందులో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఎం నుంచి XXXL, 4XL, 5XL వరకు ఉంటాయి. కాటన్ స్పన్ నైటీస్ అయితే కాటన్లో అవైలబుల్గా ఉంటాయి, స్పన్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేది మొత్తం కూడా స్పన్ నైటీసే అండి. And one more excellent model అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు green colour combination with polka dots తోటి అండి. చాలా బాగుంటుంది, చాలా ఫ్యాన్సీ కూడా ఉంటుంది మోడల్. అండ్ హ్యాండ్స్ పాకెట్ వస్తుంది, పాకెట్కి కూడా మనకైతే స్మాకింగ్ అయితే ఇలా అయితే వస్తుందండి. చాలా ఫ్యాన్సీగా ప్రెట్టి డిజైన్స్ అనమాట. ఇందులో వచ్చిన కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం. మన ఫ్రంట్ ఫ్రిల్స్ హెవీ ఫ్రిల్స్ తోటి ఉంటుంది. అండ్ ఇందులో అయితే మనకు చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. And mustard yellow colour combination and orange colour and green colour కాంబినేషన్లో. And one more excellent model అయితే చూసేద్దామండి. ఇది కూడా మనకు కాటన్ మిక్స్డ్ స్పన్ అండి. స్పన్లో కాటన్ మిక్స్ అవుతుంది, దాంట్లో కలర్ కాంబినేషన్స్ అనమాట. టోటల్గా మనకైతే స్పన్ క్లాతే, దాంట్లో కొంచెం అయితే కాటన్ మిక్స్ ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చూసేద్దామండి. ఇందులో మనకు మంచి green colour, mehndi green colour and peach colour shade and orange colour షేడ్లో అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ ఉంటుందండి. 800 రూపీస్, 795లో క్రష్ ఉంటుంది, 800లో ఇవి ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకు కాటన్ మిక్స్డ్ స్పన్లో మనకు వన్ మోర్ కలర్ కాంబినేషన్స్. టోటల్గా మోస్ట్లీ మనకు ఈ కాటన్ మిక్స్డ్ స్పన్ అనే దాంట్లో అయితే లైట్ కలర్సే వస్తాయి. బట్ ఈసారి మాత్రం నేను డార్క్ కలర్స్ అయితే షేర్ చేస్తున్నానండి. కొత్త మోడల్స్ వచ్చాయి అన్నీ కూడా కొత్త డిజైన్స్ తోటి. చాలా సింపుల్ వర్క్ అండి, సెలబ్రిటీ మోడల్స్ అంటాం వీటిని. 800 రూపీస్లో మనకు మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్లో సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. మంచి pink colour, dark ash colour and blue colour కాంబినేషన్లో. వీటిలోనే మనకు వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో కూడా మంచి మోడల్ అయితే చూపిస్తున్నాను మీకు. వితౌట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రిల్స్ వస్తాయి. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో కాటన్ మిక్స్డ్ స్పన్ సెలబ్రిటీ మోడల్లో మోడల్స్ అండి ఇవి. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో. మనకు వచ్చేసి మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మొత్తం కూడా నైటీ మెజర్మెంట్స్ కావాలి, మీకు సైజ్ ఏమైనా డౌట్ ఉందంటే వాట్సాప్లో పింగ్ చేయండి. అండ్ మీ హైట్ వెయిట్ చెప్పినా మేమైతే మీకైతే ఏ సైజ్ వస్తుందో చెప్తాము. నార్మల్గా అయితే ఎం మెజర్మెంట్ వచ్చి చెస్ట్ పార్ట్ వచ్చేసి 40, హైట్ 54 వస్తుంది. XL measurement, L measurement chest part 44, height 55 వస్తుంది. XL measurement chest part 46, height అయితే 56 వస్తుంది. డబల్ XL measurement వచ్చేసి చెస్ట్ పార్ట్ వచ్చేసి 52 నుంచి 54 వస్తుంది, హైట్ వచ్చేసి 58 నుంచి 60 ఉంటుందండి. ఇంకా తర్వాత సైజెస్ కోసం అయితే పింగ్ చేయండి, చెప్తాం. సో ఇప్పుడైతే మనం అయితే కొన్ని నెక్స్ట్ మోడల్స్ కూడా వెళ్దామండి. మళ్ళీ ఇప్పుడు మీకైతే నేను క్రష్ విత్ స్పన్లో చూపిస్తున్నానండి. అండ్ ఇది క్లాత్ చాలా చాలా మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్ క్లాత్. అఫ్కోర్స్ అన్నీ కూడా బాడీ ఫ్రెండ్లీనే ఉంటాయండి. ఏది కూడా మనకు ఏది హార్డ్గా ఏది ఉండదు, అన్నీ కూడా బాడీ ఫ్రెండ్లీ ఉంటుంది, అన్నీ కూడా హై ఎండ్ క్వాలిటీలో ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం క్రష్ స్పన్లో చెప్పాను కదండి, చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు నేను బేసిక్ స్పన్ చూపించాను, కాటన్ మిక్స్డ్ స్పన్ చూపించాను. ఇప్పుడైతే మనమైతే క్రష్ స్పన్ చూద్దామండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయి. అండ్ విత్ ఫ్లోరల్ డిజైన్స్ అయితే చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఫ్లోరల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. నెక్ ప్యాటర్న్లో చాలా బాగుంది విత్ ఫ్లోరల్ డిజైన్లో. ప్రతి సెట్ ఆఫ్లో 3 కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. దాంట్లో ఉన్న 2 ఇంకా remaining 2 colour combination self embroidering work తోటి చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకు 3D flowers లాగా వస్తుందండి. అన్నిటి కూడా ప్రిల్స్ ఉంటాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే ప్రిల్స్ ఉంటాయి. ఒకవేళ లేకపోతే నేను చెప్పేస్తాను నేను. అండ్ ఇందులో మనకు yellow colour combination and green colour combination and maroon colour కాంబినేషన్లో చాలా ఫ్యాన్సీగా వచ్చిందండి. చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ మనకు బ్రిక్ కలర్ షేడ్ అనమాట. ఇది మెరూన్ కూడా కాదండి, బ్రిక్ కలర్ షేడ్లో 3D digital flowers తోటి చాలా ఫ్యాన్సీగా వచ్చింది. And one more light colour కాంబినేషన్లో మనకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఇది 715, అవి వచ్చేసి 795 అండి. ఇది మనకు PCPV క్లాత్లో ఉంటుంది. ఆల్ఫెన్లోనే ఇది ఒక టైప్ ఆఫ్ అనమాట. And floral design with pastel colour combinations అండి. చాలా అంటే చాలా బాగుంది పేస్టల్ కలర్ కాంబినేషన్లో. అండ్ సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి చాలా ఫ్యాన్సీగా కనిపిస్తుంది. అన్నిట్లలో కూడా 3 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. మనకు శారీస్ లాగైతే 10 కలర్స్ అలా అయితే ఆప్షన్ ఉండదు, 3 3 కలర్స్ ఉంటాయి. And one more dark colour కాంబినేషన్లో అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసి మనకు dark green colour combination and orange colour, dark orange colour combination and మనకు పింక్ కలర్ కాంబినేషన్లో 795 రూపీస్ అండి. దీని తర్వాత మనమైతే ఆల్ఫెన్ సెట్స్కి వెళ్ళిపోదాము. ఎందుకంటే అన్నీ ఒకటే క్లాత్లో కాకుండా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లో అయితే చూసేద్దామండి. నెక్స్ట్ అయితే మనకు ఆల్ఫెన్లో ఉన్న వెరైటీస్ ఏమున్నాయో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే మనమైతే ఆల్ఫెన్ క్లాత్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనము చూసాం కదా, క్రష్ స్పన్ కూడా చూసాం కదా, ఆల్ఫెన్ చూసారా నైటీస్లలో ఎన్ని వెరైటీస్. సో ఇక్కడ డిజైన్ టైప్లో వచ్చిన ఆల్ఫెన్ నైటీ అండి. మనకు మంచి నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకు క్లాత్ వైజ్గా అయితే స్పన్లో హై ఎండ్ అంటే మనకు ఆల్ఫెన్ క్లాతే వస్తుందండి. చాలా వెరైటీస్ ఉంటాయి ఆల్ఫెన్లో కూడా. అండ్ డిజైన్స్ వేరే ఉంటాయి, 3D flowers ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. కానీ క్లాత్ వైజ్గా అన్నిట్లల్లో కంటే హై ఎండ్ క్వాలిటీ అయితే మనకైతే అది ఆల్ఫెన్ క్లాతే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు front and back square neck వస్తుందండి. ఇలా ఫ్రంట్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది వచ్చేసి 890 నుంచి 980 వరకు రేంజ్ ఉంటుందండి. హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది. Front and back square neck and back side కూడా కొంచెం నెక్ పైకి ఉండొద్దు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఇది ప్రిఫర్ చేయొచ్చు. వీటిలలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉంటాయి, స్క్వేర్ నెక్, స్టార్ నెక్స్లలో కూడా. సో ఇప్పుడు చూపించేది మాత్రం నేను ఈ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు 3D digital flowers అండి. చాలా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది 3D digital ఫ్లవర్స్లో. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది మనకు శారీస్లలో అయినా అన్నిట్లలో. అండ్ ఇది వచ్చేసి 3D digital ఫ్లవర్స్లలో మనకు వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. సో ఆల్ఫెన్ క్లాత్ అండి, ఇది కూడా మనకు ఆల్ఫెన్ క్లాత్ వస్తుంది. అండ్ ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇందులో మనకు peachish red, tomato red colour combination అనమాట. చాలా ఫ్యాన్సీ ఉందండి. And one more excellent model చూపిస్తాను మీకు. ఫ్రంట్ స్మాకింగ్ వచ్చినాయి, నీకు ఆల్రెడీ కాటన్ మిక్స్డ్ స్పన్లో చూపించాను కదా. సేమ్ ప్యాటర్న్ వచ్చేసి మనకు XX ఆల్ఫెన్ నైటీ అండి, సారీ ఆల్ఫెన్లో చూపిస్తున్నాను మీకు. అండ్ ఇందులో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే pink colour combination and grey colour combination అయితే అవైలబుల్గా ఉందండి. ఇవే కాకుండా ఇంకా మోడల్స్ అయితే చూపిస్తాను. Chikankari, front smocking and designer nighties అన్నీ కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ చూపించేవన్నీ కూడా డిజైనర్ వేర్లో ఉంటాయండి. అన్నీ కూడా 1000 ఎబోవ్ ఉంటుంది కాస్ట్ అన్నీ కూడా. అండ్ 1499, 1199, 1200, 1235 ఆ రేంజ్లో ఉండేవన్నీ కూడా ఇప్పటివరకు చూసినవన్నీ కూడా బిలో 1000 రూపీస్ అనమాట. బిలో 1000లో ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ చూపించేవన్నీ కూడా ఎబో 1000లో ఉంటాయి. అన్ని ఫ్యాన్సీ నైటీస్. ఇవి చూపించే ముందర ఒక విషయం ఏంటంటే, ఇవన్నీ ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించే నైటీస్ అన్నీ కూడా నార్మల్ స్టోర్స్లలో ఎక్కడ కూడా దొరకవండి. ఇవన్నీ కూడా ఇనార్బిట్ మాల్, ఎంపీ మాల్, ఇట్లా పెద్ద పెద్ద మార్ట్లలో, పెద్ద పెద్ద స్టోర్లలో దొరుకుతాయి. అక్కడికి వెళ్ళాక అవైతే ఈ రేంజ్లో ఉండవు, మినిమం 3000 ఎబోనే ఉంటాయి. సో అక్కడ రేట్ల కంటే మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో మా స్టోర్లో ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తెప్పిస్తాము. ఇవి నార్మల్గా ఎక్కడ పడితే అక్కడ దొరికేవి కాదు. చాలా యూనిక్ కలెక్షన్ అండ్ క్లాత్ వైజ్గా కూడా అలాగ ఉంటాయి. అన్నీ కూడా వెస్ట్రన్ వేర్లో డిజైనర్ వేర్ నైటీస్ అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా వేసుకోవచ్చు. ఇంకా ట్రెండింగ్లో ఉండే వాళ్ళు, ట్రెండింగ్లో వేసుకోవాలనుకునే వాళ్ళైతే హ్యాపీగా ఇవి అయితే ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడైతే ఆ నైటీస్ అన్ని కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ చికెన్ కారీ వస్తుంది. చికెన్ కారీలో కూడా మన దగ్గర 3D డిజిటల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. Total all over Lucknow work chikankari అంటారు కదా, సో అదండి మనకు నెక్ ప్యాటర్న్లో సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. నేను జస్ట్ షాంపిల్ చూపిస్తున్నాను. ఇదంతా కూడా మీకు ఇంకా కావాలి అంటే చాలా మోడల్స్ అయితే చూపిస్తాము. సో ఇవైతే మనకు టోటల్గా హెవీ చికెన్ కారీ అండి. 1499 రూపీస్లో ఉంటాయి. అండ్ డెనిమ్ అండి, డెనిమ్ అయితే చాలా మందికి బాగా ఇష్టపడుతున్నారు. డెనిమ్ అయితే వీటికి కొంచెం బెల్ట్ అలా ప్రిపేర్ చేశారా అంటే మీకైతే హ్యాపీగా బయటికి వేసుకెళ్ళడానికి కూడా హ్యాపీగా ఉంటుంది. అపార్ట్మెంట్లలో అలా ఉండే వాళ్ళైతే మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మీరు మనం కిందికి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా వేసుకొని. అండ్ దీంట్లో డెనిమ్లో కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డార్క్ డెనిమ్, లైట్ డెనిమ్ అండి. ఇది 1349 నుంచి మన దగ్గర 1500-1600 రేంజ్ వరకు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇందాక నేను స్మాకింగ్ చూపించాను కదా, ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్లో కొరియన్ క్లాత్ అంటారండి. కొరియన్ స్పన్ ఇది చాలా బాగుంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా స్మాకింగ్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగున్నాయి క్లాత్ వైజ్గా అండ్ డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 1190 రూపీస్లో ఉంది. డెనిమ్ వచ్చేసి 1399 రూపీస్లో. అండ్ వన్ మోర్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ టోటల్గా కూడా పేస్టల్ కలర్స్. మీకు క్యాట్లాగ్ వైజ్గా ఎలా ఉంటుందంటే ఇలా వస్తుందండి. క్యాట్లాగ్ వైజ్గా అయితే చాలా ఫ్యాన్సీగా దీని ఇది కూడా మనం బయట కోట్ అలా వేసుకుంటే బయటికి హ్యాపీగా వేసుకొని వెళ్ళొచ్చు. And one more excellent model అండి. రియాన్ క్లాత్లో చాలా మెత్తగా ఉంటుంది. బాడీకి హగ్గింగ్ లాగా ఉండే నైటీ అనమాట. నైటీ నేవి ఎలైన్ మోడల్ వస్తుంది. ఇటు కాస్ట్ వచ్చేసి 1449 రూపీస్లో చాలా ఫ్యాన్సీగా ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి డబల్ లేయర్ హ్యాండ్స్ వస్తున్నాయి. ఇలా డబల్ లేయర్ అండ్ విత్ కుచ్చు హ్యాండ్స్ అండి. ఇలాంటివి మనకు బొటిక్లలో కూడా హ్యాపీగా 1500 600 స్టిచ్చింగ్కే తీసుకుంటారు. మన దగ్గర విత్ క్లాత్ తోటి మోడల్ వచ్చేస్తుంది. And one more excellent model అండి. ఫ్రాక్ మోడల్లో ఇలా అయితే ఫ్రాక్ మోడల్ అయితే వచ్చేస్తుంది. విత్ డోరీ, అడ్జస్టబుల్ డోరీ కూడా ఉంటుంది. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ షార్ట్ హ్యాండ్స్ తోటి ఫ్రాక్ మోడల్ వస్తుందండి. టోటల్గా ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇవన్నీ కూడా నైటీసే అండి, కుర్తీస్ అయితే కాదు. అండ్ కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్లో విత్ ఆల్ఫెన్ క్లాత్ తోటి 1010 రూపీస్లో అనమాట. ఎక్సలెంట్ మోడల్ అండి. 3D digital ఫ్లవర్స్లో మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో చూడండి, మొత్తం కూడా ఇలా లేస్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా విత్ లేస్ విత్ కుచ్చు కూడా వచ్చిందండి. చాలా ఫ్యాన్సీగా ఉంది. కాస్ట్ అయితే వెరీ రీజనబుల్ ప్రైస్ 1040 రూపీస్లో మీకైతే మంచి డిజైనర్ నైటీ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది. విత్ క్లాత్ వైజ్గా కూడా చాలా చాలా బాగుంటుందండి. And one more excellent model 1299 రూపీస్లో మంచి ఫ్రాక్ మోడల్ డిజైనర్ వేర్ అండి. చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ హ్యాండ్స్ కూడా గేరా కూడా చాలా హెవీ గేరా, పెద్ద గేరాతోటి వచ్చిన మనకి ఇలా కట్ వైజ్గా వచ్చేసి ఉంటుంది మోడల్ అయితే. మీకు క్యాట్లాగ్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. అండ్ మా ఫ్రంట్ మోడల్లో మనకి ఇలా బబుల్స్ వచ్చిన డిజైన్ అండి. ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ డిజైన్ అయితే ఉంటుందండి. హ్యాపీగా మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకు 3D digital ఫ్లవర్స్లో మనకు డార్క్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో ఇలా లేస్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా లేస్ ఉంటుంది. అండ్ మన క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉందండి. ఇవి మనకు 1040 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో ఉన్న వన్ మోర్ కలర్ కాంబినేషన్ కొంచెం లిటిల్ బిట్ డిజైన్ అయితే వేరే ఉంటుందండి. ఇలా లిటిల్ బిట్గా వేరే ఉంటుంది డిజైన్ అయితే, కొంచెం ఫ్యాన్సీగా వస్తుంది. అన్నీ కూడా ప్రతి దానికి దేనికి అదే యూనిక్ మోడల్ ఉంటుందండి. అలాగే మనం సాటిన్లో అడుగుతుంటారు కదా, చాలా వరకు ఈ సీజన్లో మాత్రం సాటిన్ చాలా అడుగుతుంటారండి. ఫ్రాక్ మోడల్ లాగా వచ్చిన సాటిన్ విత్ కుచ్చుతోటి వచ్చింది. క్లాత్ చూడండి, మీకు వీడియోలో క్లియర్గా అర్థమైపోతుంది. 3 లేయర్స్ ఆఫ్ స్టెప్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ నైటీలో మొత్తం కూడా ఇట్లా స్టెప్ వైజ్గా వస్తుందండి. ఇలా స్టెప్ వైజ్గా వస్తుందన్నమాట. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. డబల్ లేయర్ ఇది, చాలా ఫ్యాన్సీగా ఉంది. క్యాట్లాగ్ చూపిస్తాను మీకు చూడండి. ఎంత ట్రెండింగ్లో ఉండాలనుకునే వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 2100 అండి, 2100లో. And one more excellent model అండి, సాటిన్.
అండ్ క్లాత్లు కూడా అన్నీ కూడా హై ఎండ్లో ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్గా ఉందండి ఇదైతే, ఎంత బాగుందో అసలుకి. అండ్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అండ్ చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి హ్యాండ్స్. అండ్ నెక్ ప్యాటర్న్లో చిన్న లేస్ తోటి అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా నెక్ లేస్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 1835 రూపీస్లో అనమాట. చాలా బాగా వచ్చిందండి. And one more excellent model, ఇందులో మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా, దాంట్లోనే మీకు బ్లూ కలర్ కాంబినేషన్లో వీటిలలో ఒకవేళ సేమ్ పీసెస్ ఒకవేళ అవైలబుల్గా లేకపోయినా రిలేటెడ్ సేమ్ ప్యాటర్న్లో రిలేటెడ్లో ఉన్నాయన్నీ కూడా మీకైతే వీడియో కాల్ అయితే చూపిస్తామండి. And one more excellent model frock model అయితే చూపిస్తున్నాను. హెవీ ఫ్రాక్ మోడల్ అండి, మనకు వచ్చేసి హెవీ వస్తుంది, క్లాత్ అంతా కూడా హెవీగా ఉంటుంది. అండ్ చాలా ఫ్యాన్సీగా ఉందండి, చాలా అంటే చాలా ఫ్యాన్సీగా ఉంది. అండ్ హ్యాండ్స్ చూడండి, మనకి ఇలా బెల్ హ్యాండ్స్ టైప్లో వచ్చేసి అండ్ మనకు బ్యాక్ సైడ్ అయితే డోరీ అయితే కట్టుకోవడానికి డోరీ ఉంటుంది. అండ్ ప్యాటర్న్ వచ్చేసి మీకైతే క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది. సో ఇదండి, చూసారు కదా ఎన్ని మోడల్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని కలెక్షన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్. నైటీస్ ఏనా అనే విధంగా ఉండే నైటీస్ అన్నీ కూడా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీలో ఉంటాయి. అండ్ స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి, Saidabad, Saraswathi Nagar, Apollo pharmacy building 1st floor ఉంటుంది. హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయండి, కుదిరినంత వరకు అయితే స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. Thank you very much అండి. Thank you very much Nagasri madam, ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చారు అండ్ వీడియో ఆప్షన్ ఇస్తున్నారు మాకు, మీరు ఇక్కడ లేకున్నా. Thank you very much అండి, అందరికీ నమస్కారం.
అన్ని designer nighties అండి, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది గిరిజ అన్ని కూడా. మీకు ఏ ధరలో కావాలంటే ఆ ధరలో, అన్ని ధర అంటే ఇప్పుడు మనకి కొన్ని చూపించినా కానీ ఎప్పుడు స్టాక్ ఉంటుంది, కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. సో 400 నుంచో 450 నుంచో స్టార్ట్ అవుతాయండి, 2000 వరకు కూడా ఉంటాయి. designer nighties అయితే చాలా బాగుంటాయి. ఇక మార్కెట్ల చుట్టూ తిరగక్కర్లేకుండా వీడియోలను చూసుకుని మీరు వీడియో కాల్ ద్వారా కూడా కొన్ని చూసుకుని సెలెక్ట్ చేసుకుని తెప్పించుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.